హాయ్, అందరికీ స్వాగతం. మీరు మా ఛానల్కి తిరిగి వచ్చారు. ఈరోజు మనం చరిత్రలో అత్యంత గొప్ప పురావస్తు ఆవిష్కరణలలో ఒకటైన డెడ్ సీ స్క్రోల్స్ గురించి మాట్లాడబోతున్నాం. దాదాపు రెండు వేల సంవత్సరాల పాటు ఎడారి గుహల్లో దాచబడిన ఈ పురాతన రాతప్రతులు చరిత్ర, మతం మరియు బైబిల్ గురించి మన అవగాహనను మార్చివేశాయి. ఈ వీడియోలో మొదటిదిగా డెడ్ సీ స్క్రోల్స్ అంటే ఏమిటి, రెండవదిగా డెడ్ సీ స్క్రోల్స్ ఎందుకు ముఖ్యమైనవి, మూడవదిగా ఈ స్క్రోల్స్ ఎలా కనుగొనబడ్డాయి, నాల్గవదిగా ఈ స్క్రోల్స్లో ఏముంది, ఐదవదిగా ఈ స్క్రోల్స్ను ఎవరు రాశారు. ఇందులో మరొక రహస్యమైన కాపర్ స్క్రాల్ దొరికినది. దానిలో బంగారం, వెండి మరియు పవిత్ర వస్తువులను దాచిపెట్టిన సంగతి వ్రాయబడింది. ఆ ట్రెసర్ సంగతి ఏంటి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఈ వీడియోలో మాత్రమే దొరుకుతుంది. రండి మరియు డెడ్ సీ స్క్రోల్స్ రహస్యాలను కలిసి విప్పుదాం. దానికి ముందు మరిన్ని చరిత్ర విశేషాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మొదటిదిగా డెడ్ సీ స్క్రోల్స్ అంటే ఏమి అని చూద్దాం. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో ముహమ్మద్ ఎద్దిబ్ అనే బెడౌన్ గొర్రెల కాపరి ఇప్పుడు ఇజ్రాయెల్లో ఉన్న డెడ్ సీ సమీపంలో ఒక గుహను కనుగొన్నాడు. ఆ గుహలో అతను బంకమట్టి జాడీలలో తోలు మరియు పాపిరస్ స్క్రోల్స్ను కనుగొన్నాడు. ఇవి సాధారణ స్క్రోల్స్ కాదు. ఇవి దాదాపు క్రీస్తుపూర్వం మూడవ శతాబ్దము నాటి పురాతన రాతప్రతులు, అంటే రెండు వేల సంవత్సరాల కంటే ఎక్కువ వయస్సు గలవి. తర్వాతి దశాబ్దంలో పురావస్తు శాస్త్రవేత్తలు పదకొండు గుహలలో సుమారు తొమ్మిది వందల రాతప్రతులను కనుగొన్నారు. వీటిలో బైబిల్ గ్రంథాలు, మత రచనలు మరియు సమాజ నియమాలు ఉన్నాయి. చాలా వరకు హీబ్రూ భాషలో, కొన్ని అరామిక్లో మరియు కొన్ని గ్రీక్ భాషలో రాయబడ్డాయి. వీటిని డెడ్ సీ స్క్రోల్స్ అని పిలుస్తారు, ఎందుకంటే అవి డెడ్ సీ సమీపంలోని కుమ్రాన్ ప్రాంతంలో కనుగొనబడ్డాయి. డెడ్ సీ అంటే బైబిల్లో వ్రాయబడిన మృత సముద్రము లేక లవణ సముద్రమే, మరియు దీనికి ఉప్పు సముద్రము అని కూడా అంటారు. ఇవి ఎందుకు ముఖ్యమైనవి? ఈ స్క్రోల్స్ హీబ్రూ బైబిల్లోని భాగాల యొక్క అత్యంత పురాతన కాపీలు, ఇతర రాతప్రతుల కంటే శతాబ్దాలు పాతవి. అవి యేసు కాలానికి ముందు యూదుల జీవనం మరియు ఆలోచనల గురించి ఒక స్పష్టమైన చిత్రాన్ని అందిస్తాయి. ఈ స్క్రోల్స్ ఎలా కనుగొనబడ్డాయో ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇది ఒక సాహస చిత్రంలా ఉంది.
పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో ఆ బెడౌన్ గొర్రెల కాపరి తన మేకలను కాస్తున్నప్పుడు ఒక మేక తప్పిపోయింది. అతను దానిని బయటకు తీసుకురావడానికి గుహలోకి రాయి విసిరాడు. అతను బంకమట్టి పాత్ర బద్దలయ్యే శబ్దం విన్నాడు. ఆసక్తితో అతను లోపలికి వెళ్లి లినెన్లో చుట్టబడిన స్క్రోల్స్తో నిండిన జాడీలను కనుగొన్నాడు. అతనికి తెలియదు, కాని అతను ఒక నిధిని కనుగొన్నాడు. అతను కొన్ని స్క్రోల్స్ను స్థానిక వ్యాపారికి అమ్మాడు మరియు త్వరలోనే ఈ విషయం విద్వాంసులకు తెలిసింది. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో నాటికి పురావస్తు శాస్త్రవేత్తల బృందాలు కుమ్రాన్ గుహలను తవ్వి దొంగలతో పోటీ పడ్డాయి. ఈ స్క్రోల్స్ చాలా బలహీనంగా ఉన్నాయి, కొన్ని తాకిన వెంటనే పగిలిపోయాయి, కాబట్టి వాటిని సంరక్షించడం పెద్ద సవాలు ఎదురైంది. ఈ ఆవిష్కరణ డ్రామా లేకుండా జరగలేదు. మొదట్లో స్క్రోల్స్ నిజమైనవా అని విద్వాంసులు వాదించారు. నిపుణులు వాటిని అధ్యయనం చేయడానికి ముందే కొన్ని స్క్రోల్స్ నల్ల బజారులో అమ్మబడ్డాయి. కానీ మరిన్ని గుహలు అన్వేషించబడినప్పుడు పదిహేను వేలుకి పైగా శకలాలతో కూడిన ఈ రాతప్రతుల సంఖ్య ఇది నకలి కాదని నిరూపించింది. ఈ స్క్రోల్స్లో ఏముంది? అవి వివిధ రకాల గ్రంథాల మిశ్రమం అని చెప్పవచ్చును. మొదట బైబిల్ గ్రంథాలు. సుమారు నలభై శాతం స్క్రోల్స్ హీబ్రూ బైబిల్లోని పుస్తకాల కాపీలు, ఉదాహరణకు యెషయా, కీర్తనలు మరియు ద్వితీయోపదేశకాండము. యెషయా స్క్రోల్ దాదాపు పూర్తిగా ఉంది మరియు ఇతర తెలిసిన కాపీల కంటే ఒక వెయ్యి సంవత్సరాలు పాతది. ఈ గ్రంథాలు బైబిల్ టెక్స్ట్ శతాబ్దాలుగా ఎంత స్థిరంగా ఉందో చూపిస్తాయి. రెండవది సెక్టేరియన్ రచనలు. ఇవి కుమ్రాన్ సమాజానికి ప్రత్యేకమైన గ్రంథాలు, బహుశా ఎస్సీన్స్ అనే యూదుల సంప్రదాయానికి చెందినవి. వీటిలో రోజువారీ జీవన నియమాలు, ఉదాహరణకు కమ్యూనిటీ రూల్ మరియు మంచి మరియు చెడు మధ్య రాబోయే యుద్ధం గురించి అపోకలిప్టిక్ రచనలు ఉన్నాయి. ఇది వారి నమ్మకాలు మరియు జీవన విధానంలోకి ఒక ఝలక్ లాంటిది. మూడవది అపోక్రిఫల్ మరియు ఇతర గ్రంథాలు. కొన్ని స్క్రోల్స్లో ఆధునిక బైబిల్లో లేని పుస్తకాలు, ఉదాహరణకు హనోక్ పుస్తకం మరియు జ్ఞానం, కీర్తనలు మరియు చట్టం గురించిన ఇతర రచనలు ఉన్నాయి. ఇవి ఆ కాలంలో యూదుల ఆలోచనల వైవిధ్యాన్ని చూపిస్తాయి. ఈ స్క్రోల్స్ కేవలం మతపరమైనవి కాదు, అవి ఒక సమాజం యొక్క ఆధ్యాత్మిక మరియు ఆచరణాత్మక జీవనాన్ని ప్రతిబింబించే ఒక గ్రంథాలయం. ఈ స్క్రోల్స్ను ఎవరు రాశారు?
చాలామంది విద్వాంసులు కుమ్రాన్ సమాజం ఎస్సీన్స్ అనే యూదుల సంప్రదాయం అని నమ్ముతారు. వీరు క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దాలలో ముఖ్య స్రవంతి యూదమతం నుండి విడిపోయిన సమూహం. వారు ఎడారిలో ఆస్టిక్ జీవనం గడిపారు, శుద్ధత, ప్రార్థన మరియు అంతిమ కాలం కోసం సిద్ధపడటంపై దృష్టి పెట్టారు. స్క్రోల్స్లో కఠినమైన నియమాలు వర్ణించబడ్డాయి: సామూహిక భోజనాలు, ఆచార స్నానాలు మరియు పవిత్ర గ్రంథాలను కాపీ చేయడం. ఎస్సీన్స్ జనాలు బహుశా క్రీస్తు శకము అరవై ఆరు నుంచి డెబ్బై వరకులో జరిగిన యూదులు రోమన్ యుద్ధం సమయంలో రోమన్ల వినాశం భయంతో స్క్రోల్స్ను గుహలలో దాచి ఉండవచ్చు. అయితే అందరూ ఈ అభిప్రాయాన్ని అంగీకరించరు. కొందరు స్క్రోల్స్ జెరూసలేం నుండి కుమ్రాన్కు తీసుకురాబడ్డాయని లేదా బహుళ సమూహాలచే రాయబడ్డాయని వాదిస్తారు. ఈ చర్చ ఇంకా కొనసాగుతోంది, కానీ ఎస్సీన్ వారి సిద్ధాంతం బలంగా ఉంది, ఎందుకంటే స్క్రోల్స్లోని కంటెంట్ వారి నమ్మకాల గురించిన పురాతన వర్ణనలతో సరిపోతుంది. డెడ్ సీ స్క్రోల్స్ కేవలం పాత కాగితాలు కాదు, వాటి ప్రభావం చాలా గొప్పది. ఇవి ఎందుకు ముఖ్యమైనవో ఇక్కడ చూద్దాం. బైబిల్ అంతర్దృష్టి. అవి హీబ్రూ బైబిల్ ఎలా సంక్రమించబడిందో చూపిస్తాయి, దాని విశ్వసనీయతను నిర్ధారిస్తూ విద్వాంసుల చర్చలకు కారణమయ్యే వ్యత్యాసాలను కూడా వెల్లడిస్తాయి. చారిత్రక సందర్భం. ఈ స్క్రోల్స్ క్రైస్తవ మతం మరియు రబ్బీనిక్ యూదమతం ఉద్భవించే ముందు యూదుల జీవనంలోకి ఒక కిటికీని తెరుస్తాయి. అవి రెండింటి మూలాలను అర్థం చేసుకోవడానికి సహాయపడతాయి. అంతర్మత సంబంధాలు. క్రైస్తవులకు ఈ స్క్రోల్స్ యేసు జీవించిన ప్రపంచంపై కాంతిని విసురుతాయి. యూదులకు అవి రెండవ దేవాలయ యూదమతం యొక్క గొప్పతనాన్ని హైలైట్ చేస్తాయి. ఈ రోజు చాలా స్క్రోల్స్ జెరూసలంలోని ష్రైన్ ఆఫ్ the బుక్లో ఉంచబడ్డాయి మరియు డిజిటల్ స్కాన్లు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా వాటిని అధ్యయనం చేయడానికి అనుమతిస్తారు. అవి గతం మరియు వర్తమానం మధ్య ఒక వంతెన. స్క్రోల్స్కు వాటి స్వంత వివాదాలు ఉన్నాయి. మొదట్లో కొద్దిమంది విద్వాంసులకు మాత్రమే ప్రవేశం ఉండేది. దీనివల్ల దాచిన రహస్యాల గురించి కుట్ర సిద్ధాంతాలు పుట్టుకొచ్చాయి, కానీ ఎటువంటి ఆధారం లేదు. మరొక రహస్యం కాపర్ స్క్రోల్. ఇతర స్క్రోల్స్కు భిన్నంగా ఇది బంగారం, వెండి మరియు పవిత్ర వస్తువులను జాబితా చేసే లోహ షీట్. ఇది నిజమా? పురాణమా? ఇప్పటివరకు ఎవరూ ఆ నిధిని కనుగొనలేదు మరియు ఇది ఒక పురాతన సముద్ర దొంగల నక్షత్రం లాంటిది.
మరియు అది డెడ్ సీ స్క్రోల్స్, రెండు వేలు సంవత్సరాల నాటి నిధి. ఇది మనలను ఇంకా ఆకర్షిస్తోంది. ఒక గొర్రెల కాపరి యొక్క ఆకస్మిక ఆవిష్కరణ నుండి ప్రపంచ వారసత్వం వరకు ఈ రాతప్రతులు గతం మన వర్తమానాన్ని ఎలా రూపొందిస్తుందో గుర్తుచేస్తాయి. ఈ కథలో మీకు ఇష్టమైన భాగం ఏమిటి? సాహసం, గ్రంథాలు లేదా రహస్యాలు? కామెంట్స్లో చెప్పండి. మీరు ఈ లోతైన అన్వేషణను ఆనందించారా? థమ్సప్ ఇవ్వండి, స్నేహితుడితో షేర్ చేయండి మరియు మరిన్ని చరిత్ర సాహసాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మా తదుపరి వీడియోను మిస్ కాకుండా బెల్ ఐకాన్ను నొక్కండి. చూసినందుకు ధన్యవాదాలు మరియు మళ్ళీ కలుద్దాం.